Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ కళ్యాణ్ అయితే కిచెన్లోనే అయితే కాఫీ కలుపుతూ ఉంటాడు. ఇంకా కాఫీ కలుపుతూ ఉంటే అయితే ఇక్కడ అయితే తనుజ అయితే చూస్తుంది కళ్యాణ్ కాఫీ కలపడం. ఏం చేస్తున్నావు కళ్యాణ్ అంటూ ఇంకా దగ్గరికి వస్తుంది కళ్యాణ్ దగ్గరికి. ఇంకా అప్పుడు కాఫీ కలుపుతున్నాను తనుజ అంటూ ఇక్కడ కళ్యాణ్ అంటాడు. అయితే కాఫీ కలుపుతున్నావా, నాకు కూడా కాఫీ అంటే చాలా ఇష్టం అంటూ ఇక్కడ చెప్తుంది తనుజ. తనుజకి మనందరికీ తెలిసిందే కదా కాఫీ అంటే తనకు చాలా ఇష్టమని. ఇంకా నాకు కూడా కావాలి అని ఇంకా తనుజ అయితే అడుగుతుంది కళ్యాణ్. అయితే ఉండు అయితే కలుపుతాను అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే కాఫీ కలుపుతాడు కప్పులోని. అయితే కలిపేసి అయితే ఇంక తనుజకి ఇస్తాడు. ఇంకా తనుజ అయితే ఇంకా కాఫీ తీసుకొని అయితే ఇంక తాగుతుంది. ఏంటి నువ్వే కలిపావా, చాలా బాగా కలిపావు కళ్యాణ్ అంటూ ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్ అంటది. అయితే ఇంక అంతలోనే అయితే సుమన్ అన్న ఇంకా అలాగే సంజన కూడా వీరిద్దరు కూడా కిచెన్లోకి వస్తారన్నమాట. కిచెన్లోకి వచ్చి వాళ్ళు కూడా అడుగుతారు, మాకు కూడా కాఫీ కావాలి కళ్యాణ్ అంటూ. ఇక్కడ వాళ్ళు కూడా ఇస్తాడు సంజనకి అలాగే సుమన్ అన్నకి. అయితే వీళ్ళు ముగ్గురు నలుగురు కూడా ఇంక తాగుతూ ఉంటారు. ఏంటి కళ్యాణ్ నువ్వే కాఫీ కలిపావా, ఎంత బాగా కలిపావు, చాలా బాగుంది కాఫీ అంటూ ఇక్కడ సంజన సుమనన్న వీళ్ళు కూడా అంటారు కళ్యాణ్ని. అయితే మరొక వైపు ఇంకా కళ్యాణ్ అయితే ఈ విధంగా తనుజతో మాట్లాడుతూ ఉంటాడు. తనుజ మనకి ఇంకా ఉన్నది 2 వారాలే కదా, మరి బయటికి వెళ్ళాక నువ్వు నాతో ఇలాగే ఉంటావా, మాట్లాడతావా, నీ ఫోన్ నెంబర్ కూడా మాకు తెలీదు, మరి ఇస్తావా అంటూ ఈ విధంగా ఫన్నీగా ఇంకా తనుజతో మాట్లాడుతూ ఉంటాడు. ముందు టికెట్ ఫినాలే టాస్క్ ఉంటుంది కదా, అది ముందు చూద్దాం మనం, ఆ తర్వాత మిగతావన్నీ ఆలోచించుదాం ఇంకంటూ తనుజ అయితే ఇంకా కళ్యాణ్తో అంటది. అవునా సరే అయితే అంటూ కళ్యాణ్ అంటాడు. ఇంకా మనకి టికెట్ ఫినాల్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఇస్తున్నారు కదా, మరి మన ఇద్దరం అయితే మరి ఎవరు గెలుస్తామో, మరి నువ్వు గెలుస్తున్నావా నేను గెలుస్తున్నావా అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా టికెట్ ఫినాల్ టాస్క్ కోసం లైవ్లోని.